ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రేపు కోటి సోమవారం వ్రతం విశిష్టత. కోటి సోమవారం అంటే కోటి జన్మల పాపాలను పోగొట్టే కోటి సోమవారం అది. కార్తీక సోమమాసంలో ప్రత్యేకంగా వచ్చే కోటి సోమవారం రోజు స్నానం చేస్తే దానం చేసినా, స్నానం చేసినా, ఉపవాసం ఉన్న కోటి రెట్లు అధిక ఫలం వస్తుందని శాస్త్రం చెప్తుంది. కార్తీక మాసంలో సోమవారం రోజు సప్తమి తిథి శ్రావణ నక్షత్రం కలిసి వచ్చే ఈ రోజును కోటి సోమవారం అంటారు. ఈ ఏడాది నవంబరు ఎనిమిదవ తారీఖు శుక్రవారం కార్తీక శుద్ధ సప్తమి తిథి పూర్తిగా ఉంది. అలాగే శ్రావణ నక్షత్రం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మరునాటి రోజు పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. కోటి సోమవారం అంటే సప్తమి తిథిలో పాటు శ్రావణ నక్షత్రం కూడా కలిసి ఉండేదాన్ని కోటి సోమవారం అని చెప్తారు. నవంబరు ఎనిమిదవ తారీఖున శుక్రవారం రోజునే కోటి సోమవారం వ్రతాన్ని జరుపుకొని కొంతమంది చేసుకుంటున్నారు. కాకపోతే శివకేశవులు ప్రీతికరమైన కోటి సోమవారం రోజు హరిహరాదులను పూజించాలని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే కార్తీక మాసంలో మహావిష్ణువు నదిలో, చెరువులో నివసిస్తాడని అంటారు. అందుకే ఈ మాసంలో నదీ స్నానం ఎంతటి ప్రాముఖ్యత ఉంది అనేది మీ అందరికీ తెలుసు. సాధారణంగా కార్తీక మాసంలో సోమవారము, ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి విశిష్టమైన తిథుల్లో భక్తులు ఉపవాసాలు ఉంటారు. అలాగే ఒక కోటి సోమవారం రోజు చేసే ఉపవాసం కోటి కార్తీక మాసాలలో ఉన్న సోమవారాలన్నింటి ఉపవాసాలతో సమానమని పురాణాలు చెప్తున్నాయి.
దీనిని ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం అనంతరము భోజనం చేసి ఉపవాసాన్ని విరమిస్తాము. ఈరోజు శివాలయంకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో పంచామృతంతో శివుని అభిషేకించి వేసి ఒత్తి వెలిగేసి దీపం వెలిగించి అనంతరం బిల్వ దళాలతో తుమ్మి పూలతో శివుని అర్చించాలి. కొబ్బరికాయ, అరటి పండ్లు సమర్పించాలి. సాయంకాలం యథావిధిగా స్నానం స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకొని విష్ణువు ఆలయానికి వెళ్ళి ఆవునేతితో దీపారాధన చేసి తులసి మాలను నారాయణానికి సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. సాలగ్రామాలని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. కోటి సోమవారం రోజు సాలగ్రామాలను గంధ పుష్పాలతో పూజించి సద్బ్రాహ్మణుడికి దానము ఇవ్వడం ద్వారా వైకుంఠాన్ని పొందుతారని శాస్త్రం చెప్తుంది. సాధారణంగా కార్తీక మాసంలో వనభోజనాలు విశేషంగా చేస్తారు. ముఖ్యంగా కోటి సోమవారం నాడు చేసే వనభోజనానికి మామూలు కన్నా కోటి రెట్లు అధిక ఫలం వస్తుంది. ఈరోజు ఉసిరిక చెట్టు ఉన్న వనంలో ఉసిరిక చెట్టు క్రింద శివలింగాన్ని, విష్ణు స్వరూపమైన సాలగ్రామాన్ని ఉంచి భక్తితో పూజించి అనంతరం బంధుమిత్రులతో కలిసి సామూహిక భోజనం చేస్తే చాలా మంచిది. కార్తీక మాసంలో కోటి సోమవారం రోజు సత్యనారాయణ వ్రతం స్వామి వారిది వ్రతాన్ని ఆచరిస్తే అఖండ ఐశ్వర్యలు సొంతమవుతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. అంతటి మహిమాన్వితమైన కోటి సోమవారం వ్రతాన్ని మనం కూడా ఆచరిద్దాం, అష్ట ఐశ్వర్యాలను పొందుదాం. ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ.